మ్యాథ్స్ ప్రేక్షకులు నమస్కారం. నేను నర్రా రామకృష్ణ, న్యూమరాలజిస్ట్. ఈరోజు మనం వాహనాలకు సంబంధించిన విషయాలను చెప్పుకుందాం. న్యూమరాలజీ ప్రకారంగా వాహనాల మీద వేసుకున్న నెంబర్ల గురించి, దానికి ఉన్న క్రేజ్ గురించి, ఏ రకంగా ఉంది, ఎలా ఉంటున్నారు మనుషులు, జనాలంతా కూడా దీని మీద ఎందుకు అంత క్రేజ్ పెంచుకోవాల్సి వస్తుంది అనే విషయం గురించి మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఎవరికో ఏదో నెంబర్ ఉందని చెప్పేసి, ఎవరికో ఫ్యాన్సీ నెంబర్ ఉందని చెప్పేసి ఆ రకమైన ఫ్యాన్సీ నెంబర్ కోసం అందరూ అలవాటు పడిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. సపోజ్ మనకు వచ్చేసరికి 9 తీసుకుందాం. 9 అనేది చాలా మంచి నెంబరు, కానీ ఇది ఎవరికి పనిచేస్తుంది? అందరికి పనిచేయదు. ఎందుకంటే వాళ్ళ date of birth, destiny number ప్రకారంగానే 9 తీసుకోవాలి. కానీ అలా అని చెప్పేసి 9కు ఉన్న క్రేజ్ని అది కనీసం ఎలా ఉంటుందో చెప్పమంటారా? ఒక్కోసారి నేను చూస్తుంటాను, అది వచ్చేసరికి 9 5 9 4 అది వస్తే వాస్తవంగా వచ్చేసరికి డౌన్ నెంబర్ ఇది. అయినా కానీ దీనికి క్రేజ్ ఉంటుంది. ఇంకా కొన్ని నెంబర్లు చూడాలంటే మీకు 7 2 4 5 ఇది కూడా డౌన్ నెంబరే ఇది. అలా కాకుండా ఇంకా మనకి చూసుకుంటే 9 9 8 9 ఇవి కూడా డౌన్ నెంబర్లే. ఇది వీటికి కూడా మన క్రేజ్ ఉంటుంది. ఎందుకు ఇలా వస్తుంది? వాస్తవంగా ఇలా ఉండకూడదు నెంబర్ ఎప్పుడు కూడా. అది ఏ నెంబర్ తీసుకున్నా మనం తీసుకున్న దానికి కొంచెం నెంబర్ ఎప్పుడు కూడా మనకి ఇలా హైలో ఉండాలి, కానీ ఇలా డౌన్లో ఉండకూడదు. దీనివల్ల ఏమవుతుందంటే ఆ యొక్క కారు కానీ బండి కానీ ఏ నెంబర్ అయినా సరే వాళ్ళకి సంబంధించిన దాని జర్నీ చేసినా, దానికి సంబంధించిన దాంట్లో కూర్చొని వ్యాపారాలు చేసినా, ఆలోచన చేసినా వాళ్ళ యొక్క డౌన్ఫాల్లో ఉంటారు. కాబట్టి మనకి నెంబర్ అనేది చాలా ఇంపార్టెంటు. ఇప్పుడు అందుకని చెప్పేసి మనం అందరికీ 9 అనేది కాదు. మరి వాహనం నెంబర్ ఎలా తీసుకోవాలి? ఫ్యాన్సీ నెంబర్ తీసుకుంటారు కొంతమంది, 55 55 55 తీసుకుంటారు, 0 తీసుకుంటారు. అది కూడా మంచిది కాదు. కానీ ఇక్కడ ఏం చెప్తారంటే 3 నెంబర్లు ఉన్నాయి కదా, మరి 0 ఉంటే ఏమైంది అంటారు. కానీ ఉండకూడదు. అలాంటప్పుడు ఏం చేయాలి? ఇది మీకు 3 5 15 వచ్చేసరికి ఈ 15 నెంబర్ తీసుకోవాలి. 15 నెంబర్ తీసుకోవాలనుకున్నప్పుడు ఇంకొక రకంగా తీసుకోవచ్చు మీరు. 2 3 5 4 6 ఇది ఉంది చూసారా, ఇప్పుడు బాగుంది ఇది 2 3 4 6 ఈ నెంబరు. అయితే ఈ నెంబర్ అనేది ఎవరికి పనికి వచ్చింది? 6 నెంబర్ ఉన్న వాళ్ళకి పని వస్తుంది. ఎవరికైతే లక్కీ నెంబర్ 6 ఉంటుందో, 6 పనికి వస్తుందో వాళ్ళకి తీసుకోవాలి. ఇదే ఈ నెంబర్ వచ్చేసరికి 1వ తారీఖు పుట్టిన వాళ్ళకి కానీ 3వ తారీఖు పుట్టిన వాళ్ళకి కానీ పనికిరాదు. 1 3 అంటే మనకు 1 కానీ 10 కానీ 19 కానీ 28 ఈ డేట్లో జన్మించిన వాళ్ళకి ఈ నెంబర్ పనికిరాదు. అదే రకంగా 3 12 21 30 ఈ డేట్లో జన్మించిన వాళ్ళకి కూడా ఈ నెంబర్ పనికిరాదు. మిగతా వాళ్ళకు కొంతమందికి ఈ నెంబర్ పనికొస్తే తీసుకోవచ్చు. ఇది బాగుంటుంది. ఇట్లా ఉంటున్నప్పుడు అది రేజింగ్లో ఉంటుంది, మనకు ఫ్యాన్సీలో ఉంటుంది, ఇలా తీసుకోవచ్చు.
ఎందుకు చెప్తున్నారంటే దీనికి మనకు వచ్చేసరికి ఈ నెంబర్ ఒక్కటే కాదు మనం కౌంట్ చేసేది. మనకు వచ్చేసరికి రెండు రకాలు ఉన్నాయి. మనకి ఏపీ 39, ఇప్పుడు మనకి ఏపీ 39 అయిపోయింది, ఇప్పుడు ఏపీ 40 నడుస్తుంది ఏపీలో వచ్చేసరికి. ఇది కూడా మనం కౌంట్ చేసుకుంటాం. మనకు టీఎస్ ఉంది. టీఎస్లో వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి మనకేదో ఉంటుంది, వచ్చేసరికి టీఎస్ 27 ఉంది, పి ఉంది, దీన్ని కూడా కౌంట్ చేసుకుంటాం. ఇక్కడ 40 డి ఉంది, దీన్ని కూడా కౌంట్ చేసుకుంటాం. డి పక్కన మళ్ళీ ఇంకోటి ఉంటుంది డిఎస్ అని, 39 ఉంది, 39 పక్కన 6 6 ఉంటాయి, ఇది కూడా కౌంట్ చేసుకుంటాం. ఇలా కౌంట్ చేసుకుంటాం. ఇది కూడా కౌంట్ చేసుకొని ఈ నెంబర్ కూడా కౌంట్ చేసుకొని దీని ప్రకారంగా బర్త్ నెంబరు డెస్టినీ నెంబర్ ఆధారంగా మనకి ఎక్కడైతే birth number important plus destiny number important, ఈ రెండు ఆధారంగానే మనం ఈ యొక్క బండి నెంబరు వెహికల్ నెంబర్ తీసుకుంటాము. చాలామందికి యాక్సిడెంట్లు అవుతూ ఉంటుంటాయి. చాలామంది ఆ కారులో వెళ్తా జర్నీ చేస్తా ఎంతో చికాకుగా ఉంటుందని చెప్తుంటారు. నా దగ్గరకు వచ్చే క్లయింట్స్ చూస్తుంటాను, ఈ కారులో వెళ్తుంటే ఈ బిజినెస్ అంతా కావట్లేదండి, కొంచెం స్టార్టింగ్లో బాగానే ఉంటుంది కానీ మళ్ళీ తర్వాత గొడవలు రావటం, ప్లస్ దీనివల్ల మధ్యలో బ్రేక్ అవటం, ప్లస్ లాస్ పోవటం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. దీన్ని ఏం చేయాలని చెప్పేసి కొంతమంది అయితే అది కార్లే అమ్మేస్తున్నారు. మనకు జనరల్గా కారు అనేది ఒక 12 లక్షలు పెట్టి ఒక కారు కొంటే, 12 లక్షలు పెట్టి ఒక కారు కొంటే ఒక 1 ఇయర్ తర్వాత అది వచ్చేసరికి మనకి ఎంత తక్కువ వేసుకున్నా కానీ 9.5 లేదా మహా అయితే 10 లక్షలు, అంటే 2-2.5 లక్షలు పోతుంది, అక్కడ వేస్ట్ అయిపోతుంది. అంతకే కొంటారు. అంటే దాన్ని పోగొట్టుకొని కూడా మళ్ళీ కారు కొనుక్కుంటున్నారు, మళ్ళీ కొత్త కారు. ఎందుకు? ఏదైతే ఉందో ఈ నెంబర్ల కోసం, ఏదైతే మనం అనుకుంటున్నామో ఈ నెంబర్ల కోసం ఇలా కూడా లాస్ పే చేస్తున్నారు. అంత అవసరం లేదు. కొనుక్కునేటప్పుడే కరెక్ట్ అయిన న్యూమరాలజీ ప్రకారంగా నాలెడ్జ్ ఉండి, జ్ఞానం ఉండి, అందులో కొంత ఎక్స్పీరియన్స్ ఉండి ఎలా దాన్ని మనం గెస్ట్ చేయగలుగుతున్నారు, ఏ రకంగా చెప్తున్నారు, మీకు ఒక టైం కేటాయిస్తున్నారు లేదా, ఒక్కొక్క నెంబర్కి వచ్చేసరికి కనీసం 1 అవర్ మనం కేటాయించాలి. మనం ఏదైతే అనుకున్నామో బర్త్ నెంబరు, డెస్ట్ నెంబరు, వీటి ఆధారంగా మీ లక్కీ నెంబరు, అన్లక్కీ నెంబరు, మీ లక్కీ కలర్స్, అన్ని లక్కీ కలర్స్, మీకు సంబంధించిన మొత్తం డేటా మొత్తం మనం ఏదైతే అనుకుంటున్నామో మీ చార్ట్ వేసుకొని మనకు న్యూమరాలజీ ప్రకారంగా చార్ట్ ఒకటి ఉంది. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మొత్తం డెస్టినీ నెంబర్ కూడా దీంట్లో వస్తుంది. మీ గోల్డెన్ లైన్లు కానీ, లేకపోతే వీటిని గోల్డెన్ లైన్స్ అంటారు, అదే రకం సిల్వర్ లైన్స్ అంటారు వీటిని. ఈ సిల్వర్ లైన్స్లో మీ యొక్క జాతకం ఎలా ఉంది, దీని ప్రకారంగా మీకు ఏ నెంబర్ ఇవ్వాలి, ఏ రకంగా ఉండాలి, దాని పక్కన ఏ నెంబర్ పక్కన ఏ నెంబర్ రావాలి, దీనికి అప్ ఎలా ఉండాలి, డౌన్ ఎలా ఉండాలి, ఇవన్నీ చూసుకొని మీకు ఒక మంచి ప్రిడిక్షన్ ఇవ్వగలుగుతాను నేనైతే. దీని గురించి మీకు ఎప్పుడైనా ఎవరికైనా డౌట్ ఉండి కొత్తగా కారు తీసుకునే వాళ్ళకైనా బైక్ తీసుకునే వాళ్ళైనా సరే తీసుకునే ముందు మమ్మల్ని సంప్రదిస్తే మీకు మంచి ఎగ్జాక్ట్గా మీకు సరిపోయే నెంబర్ ఇస్తాను. 100% మీరు రెండో కారు వెహికల్ మార్చడానికి వీల్లేదు, అవసరమే ఉండదు. అది పాతబడ్డ 15 సంవత్సరాలు అయిన తర్వాతే ఇది మాకు కలిసి వచ్చిన నెంబర్ బండి, కలిసి వచ్చిన కారు అని దాన్ని అమ్మకుండా మళ్ళీ ఇంకో కారు కొనుక్కోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇదంతా మీరు గమనించగలరని చెప్తున్నాను. Thank you.